ఎయిడ్స్ వ్యాధి పట్ల పూర్తిగా అవగాహన కల్పించి వ్యాధిని నివారించేందుకు ప్రత్యేక అవగాహన కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని, క్రమశిక్షణ జీవితమే ఎయిడ్స్ వ్యాధి రక్షణకు ఏకైక మార్గమని, వ్యాధి బారిన పడిన వారి పట్ల వివక్షత చూపకుండా మనోధైర్యాన్ని నింపేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఉందని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి సృజన అన్నారు. National AIDS Control Organisation, State AIDS Control సంస్థ, వైద్య ఆరోగ్య శాఖల సంయుక్త ఆధ్వర్యంలో సోమవారం మొగల్రాజ్పురం సిద్ధార్థ ఆర్ట్స్ కళాశాల ఆడిటోరియంలో నిర్వహించిన హెచ్ఐవి అండ్ ఏసీఐ అవగాహనలో భాగంగా “మీకు తెలుసా'' ఇంటెన్సిఫైడ్ క్యాంపెయిన్ను జిల్లా కలెక్టర్ జి సృజన జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు.
చాలా ముఖ్యమైన విషయం. కేవలం అవగాహనతో మాత్రమే దీన్ని నివృత్తి చేయగలిగిన అంశం ఇది. ఒక 10-15 ఏళ్ల క్రితం ఎయిడ్స్ అంటేనే ఒక మహమ్మారిగా, ఇప్పటికీ మహమ్మారి అయినప్పటికీ ఆ రోజున ఉన్న భయం, ఆ రోజున ఉన్న వ్యాప్తి ఈ రోజు నాటికి తగ్గింది అనడంలో ఎటువంటి అనుమానము లేదు. దానికి ప్రధానమైన కారణం అవగాహన కల్పించడమే. ఎయిడ్స్ అంటే ఒక భూతంలాగా, ఎయిడ్స్ వచ్చిన వారిని వివక్షతో చూస్తూ అవగాహన లోపం వల్ల భయపడిన రోజుల నుంచి అవగాహన పెంచుకుంటూ, తెలుసుకోవడానికి అవసరమైన మెటీరియల్ అంతా అవైలబుల్గా ఉంచుకుంటూ, ఆ వ్యాప్తికి తగ్గించడం కోసం ఏపీ శాక్స్ వారు కానీ నాకో ఆధ్వర్యంలో చేసిన కార్యక్రమాలు ఎప్పటికీ మర్చిపోవటానికి వీల్లేదు. ఇంతకుముందు మనందరికీ తెలుసు, మేము చిన్నగా ఉన్నప్పుడు పులిరాజాకి ఎయిడ్స్ వచ్చిందా అనే ఒక ఫేమస్ ట్యాగ్ లైన్తో మనం ఈ ప్రచారాన్ని చాలా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అది చాలా ఒక గేమ్ చేంజర్గా పనిచేసింది అనడంలో ఎటువంటి అనుమానం లేదు. ముందుగా ఎయిడ్స్ అనేది ఇప్పటికీ కూడా ఈ రోజున కూడా ఒక క్యూర్ లేని జబ్బు అనే విషయం మనందరికీ తెలుసు. కేవలం నివారణ, నియంత్రణ మాత్రమే ఈ రోజున కూడా మన ముందుండే సమాధానాలు. దానికోసమే అందులో భాగంగానే ఒక రెస్పాన్సిబుల్ లైఫ్ స్టైల్ మనందరం అలవర్చుకోవడం కోసం ఎటువంటి లైఫ్ స్టైల్ చేంజెస్ తీసుకురావాలి. స్పెషలీ చిన్న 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 వయసులో ఉండేవాళ్ళు, అడాలసెంట్స్లో ఉండేవాళ్ళు, చాలా సులభంగా ఇన్ఫ్లుయెన్స్కి గురయ్యేవాళ్ళు, అంటే ఒక ఇంప్రెషనబుల్ మైండ్ ఉండే ఏజ్లో ఉండే వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వ్యాప్తి అనేది అక్కడి నుంచే ఎక్కువగా ఉంటుంది.